ప్రవర్తిస్తుంది ఆ పార్టీ కూడా అట్లనే ప్రవర్తిస్తుంది ఇక్కడ ఉన్న అభ్యర్థి కూడా అంటుండ్రు మాకు నాలుగు లక్షల ముస్లిం ఓట్లనే రెండు లక్షల క్రిస్టియన్ ఓట్లున్నాయి గెలుస్తారు కానీ అది మతతత్వ రాజకీయాలు అందరు కూడా అందరి వల్లనే గెలవాలి తోటే గెలవాలి అంటే తతిమోళ్ళు దద్దమల ఏమన్నట్టు అట్లాంటి ఇంకోటి చాలా దుష్ప్రచారం వాళ్ళకి ఏం లేదు రాహుల్ గాంధీకి ఓటేమంటే ఉన్నోళ్ళు ఉరికిపోతారు అందుకే రెండే రెండు ఓటేమో అసాధ్యమైన పథకాలు ఇంకోటేమో అవతల వాళ్ళ మీద బురద చల్లాలి వాళ్ళు అంటుండ్రు ఇచ్చిన రిజర్వేషన్స్ మేము తీసేస్తామని మేము అంబేద్కర్ని గౌరవిస్తాం వాళ్ళు అంబేద్కర్ గారిని అవమానించు దోకా చేసిండ్రు ఆయన అంబేద్కర్ గారిని ఓడగొట్టిన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి పిఏను తీసుకొని గుంచుకొని ఆయనకు వ్యతిరేకంగా నిలబెట్టి అంబేద్కర్ గారిని బాంబే ఈస్ట్లో ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టింది అంబేద్కర్ గారిని గౌరవించే పార్టీ మేము మేము అంబేద్కర్ గారి పాంచుదామంటున్నాం ఆయన పుట్టిన జాగా ఆయన పెరిగిన ఆయన రాజ్యాంగం రాసినది అక్కడ ఆయిల్లు మళ్ళీ ఇంగ్లాండ్లా చదువుకునే జాగా ఇట్లా పాంచుదామని అవి దాదాపు పుణ్యక్షేత్రాల తిరిగా మేము దాన్ని చేస్తున్నాము ఈ క్షేత్రాలను అదే కాక వాళ్ళు అంబేద్కర్ని ప్రతిసారి అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ ఆర్టికల్ త్రీ సెవెంటీ టెంపరీ పెట్టాలంటే అది పర్మనెంట్ చేసేసి మేమే అంబేద్కర్ గారిని పాటించి కాశ్మీర్కు వేరే రాజ్యాంగం మనకు వేరే రాజ్యాంగం ఉండదు మన రాజ్యాంగం కాశ్మీర్ ముందు ఉండాలని అది పెట్టే ధైర్యం ఉండే ఎందుకంటే వాళ్ళు కాశ్మీర్లో ముస్లింస్ ఎక్కువ ఉండరు వాళ్ళకు భయపడి రాజ్యాంగాన్ని పాటియం లేదండి అదే కాక వాళ్ళు అంటున్నారు ముస్లిమ్స్కు రిజర్వ్ వాళ్ళు అంటున్న దుష్ప్రచారం మేము రిజర్వేషన్స్ తీసేస్తామని వాళ్ళు రిజర్వేషన్స్ తీసేసారు వాళ్ళు కర్ణాటకలో నాలుగు శాతం రిజర్వేషన్స్ తీసేసి ఓబీసీ రిజర్వేషన్స్ తీసేసి అది ముస్లింస్లకు ఇచ్చింది వాళ్ళు వాళ్ళు రిజర్వేషన్స్ తీసుకొస్తున్నారు మేము అంబేద్కర్ గారి ఆశయాన్ని పాటిస్తున్నాము రాజ్యాంగాన్ని పాటిస్తున్నాము హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ పాటిస్తున్నారు ముస్లింస్ రిజర్వేషన్స్ తీసేస్తాం మేము తీసేసుకుంటా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్స్ కాపాడేది మేమే మా ప్రధానమంత్రి ఓబీసీ మా ఇంతకుముందున్న ప్రెసిడెంట్ ఎస్సీ ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఒక గిరిజన మహిళ మేము పేదలను బీదలను వీళ్ళని ఆదుకునేది మేము బడుగు బలహీన కులాలను ఆదుకునేది మేము ఈరోజు బ్యాంకు లోన్లు ఇస్తుంటే